వైఎస్సార్ జిల్లా జమ్మల మడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఇటుకతో దాడి చేసిన ఘటనలో నిందితుడిని అరెస్ట్ చేసినట్లు జమ్ముల మడుగు డిఎస్పీ యశ్వంత్ తెలిపారు మంగళవారం జమ్మల మడుగు పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదమూడున ఎన్నికల సందర్భంగా జమ్మల మడుగు నమాజ్ కట్ట వద్ద వైకాపా కూటమి కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుందని తెలిపారు ఈ ఘర్షణలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఇటుకతో దాడి జరిగిందని తెలిపారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై ఇటుకతో దాడి చేసిన వ్యక్తి జమ్మల మండలం బొరిగనూరు గ్రామానికి చెందిన గోన కృష్ణారెడ్డిగా గుర్తించి అరెస్ట్ చేశామని తెలిపారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థి రామసుబ్బారెడ్డిని అడ్డుకున్న ఘటనలోను కృష్ణారెడ్డిపై కేసు నమోదైనట్టు తెలిపారు పద్నాలుగో తారీఖు జమన్మడుగు టౌన్లో గల పోలింగ్ స్టేషన్ నూట పదహారు నూట పదిహేడు వెంకటేశ్వర కాలనీ బూత్ బయట సుమారు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో ఎవరైతే వైస్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి మీద ఇటుకపల్లి తీసుకొని అతన్ని కొట్టి గాయపరిచారో వాళ్ళకు సంబంధించిన కరుణాకర్ రెడ్డి అనే అతని కంప్లైంట్ మీద మనము జమ్మలగోడ అర్బన్ పోలీస్ స్టేషన్లో ఫోర్ ఫార్టీ సెవెన్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ కింద క్రైమ్ నెంబర్ కింద కేసు నమోదు చేయడం జరిగింది ఆ కేసులో ఎవరైతే మనకు వచ్చిన టెక్నికల్ మీడియా పీపుల్ కానీ లేకపోతే మన పోలీస్ పర్సన్స్ కానీ ఇచ్చిన క్లిప్పింగ్స్ ఆధారంగా అక్యూజ్ని మనం ఐడెంటిఫై చేసి ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి అతను ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది అతని పేరు గోన కృష్ణారెడ్డి గొరగనూరు గ్రామం అతను సుమారు కూడా యాభై సంవత్సరాలు ఉంటాయి నిన్న ఇరుపాటిల వారికి మధ్య జరిగిన తోపులాట్లో ఇతరు పక్కనే ఉన్న ఇడుపల్లిని తీసుకొని ఎమ్మెల్యే గారి సంవత్సరాలు అతనికి ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో కూడా జనరల్ ఎలక్షన్లో ఇలాగే గొరగనూరు గ్రామంలో ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చినప్పుడు అతను కూడా అడ్డుకున్న కేసు కూడా తిరిగి ఆల్రెడీ ఉంది ఇతను ఈరోజు ఇరవై కేసు నమోదు చేసిన ఇరవై నాలుగు గంటల నుండి అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో మిగతా ముద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా వారిని కూడా అరెస్ట్ చేసి జైలు పంపడం జరుగుతుంది అదేవిధంగా అందరి ప్రెస్ మీడియా ద్వారా నేను జమ్మల ప్రజలందరికీ కూడా వినర్తున్నది ఏంటంటే ఈసారి జనరల్ ఎలక్షన్ అనేది చాలా ప్రశాంతంగా జరిగింది ఈ ఎలక్షన్ తర్వాత ఈ జరిగిన ఈ ఘటన గురించి ఇరుపాట్ల వారు ఎవరు కూడా ఒకరినొకరు రేకెత్తుకునే రేకెత్తుకునే విధంగా సోషల్ మీడియాలో కానీ అదర్ ప్లాట్ఫామ్స్లో కానీ మెసేజ్లు పెట్టుకుంటే వాళ్ళ మీద అన్నీ కూడా మేము సర్వలెన్స్ చేస్తున్నాము ఎవరైతే ప్రొవోకేటివ్ మెసేజ్ పెట్టారో వారి మీద నాన్ అవైలబుల్ సెక్షన్స్ కట్టి ఇంకొక ఇన్సిడెంట్ కనుక జరిగితే మాత్రము ప్రతి ఒక్కరిని జైల్లోకి పంపిస్తామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ మాకు ఫస్ట్ మాకు వచ్చిన కంప్లైంట్ మీద ఫస్ట్ కేసు కట్టాము ఫర్దర్గా వేరే పార్టీ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా రిలెవెంట్ సెక్షన్స్ మీద అది కూడా బుక్ చేస్తాం ఆల్రెడీ ఈరోజు మన దీనికి సంబంధించి పోలీస్ పికెట్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఎక్కడెక్కడైతే ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉందో అక్కడ ఆల్రెడీ కూడా స్పెషల్ పోలీస్ మేమందరం కూడా మార్నింగ్ నుంచి కూడా ప్యాటర్లు చేస్తూ ఉన్నాం ఇంకో ఇన్సిడెంట్ జరగకుండా చూసుకుంటాం ఖచ్చితంగా పెట్టాము వాళ్ళ కన్సర్న్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర వాళ్ళ ఇండ్ల దగ్గర పికెట్స్ ఉన్నాయి మెయిన్ సెంటర్లో పికెట్స్ ఉన్నాయి ఇరు పార్టీల వారికి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఏ పార్టీ అయినా కూడా వాళ్ళ క్యాడర్ని కానీ బలం కానీ రేకెత్తిచ్చే విధంగా పెడితే మాత్రము మెయిన్ లీడర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా ఇవ్వాలి చేస్తాం